కడప నగరాన్ని ఈ యొక్క ముఠాల చేతుల నుంచి, ఈ యొక్క గాంజా పెడ్లర్స్ చేతి నుంచి, ఈ యొక్క అక్రమంగా ఈ యొక్క నిషేధిత మెడిసిన్స్ ని పిల్లోళ్ళకి అమ్ముతున్న ఈ కెమిస్ట్ల మీద కూడా సత్వరంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము ముందుకు రావడము, తల్లులు కూడా ముందుకు రావడం జరిగింది. తప్పకుండా అధ్యక్షుల వారి సహాయంతో మేము ఇక్కడున్న పోలీసు వాళ్ళు, ప్రజలు ప్రతి ఒక్కరి సహకారంతో దీన్ని మనకు మన నగరాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క ఈ యొక్క నషా పదార్థాలు, ఈ మత్తు పదార్థాలు, ఈ గాంజా గాని ఈ వీటన్నిటి నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ ఈ డ్రగ్స్ ని కెమిస్ట్లు ఏ విధమైన ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మి దాంట్లోకి ఒక సొల్యూషన్ కూడా మిక్స్ చేసుకోవడానికి దానికి ఇంజెక్షన్స్ లోకి ఈ పొడి పౌడర్ చేసేసి దానికి ఒక సొల్యూషన్ కలిపేసి మిక్స్ చేసేసి దాన్ని పిల్లోళ్ళు ఒక్క సూది పెట్టేసేసి పది ఐదైదు ఆరారు మంది పిల్లోళ్ళు వరుస పెట్టి ఎక్కించుకుంటున్నారంట. ప్రతి ఒక్కరూ కఠినంగా ఆలోచించి కఠిన నిర్ణయాలు తీసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళకొచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా పోలీసుల దృష్టికి తీసుకొచ్చి పోరాడితే గానీ దీన్ని ఎరాడికేట్ చేయలేము. కాబట్టి తప్పకుండా దీని మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.